హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు మన ఛానల్లో ఒక హెల్దీ వెయిట్ లాస్ దోశ అయితే చూపించబోతున్నానండి. ఇలాంటి దోశలు రోజు చేసుకుని తిన్నా ఏ ప్రాబ్లము ఉండదండి, మనకి షుగర్ కంట్రోల్లో ఉంటుంది. బరువు తగ్గాలనుకుంటే ఇలా బ్రేక్ఫాస్ట్ తింటూ కూడా మనం బరువు తగ్గొచ్చండి. చాలా కమ్మగా ఉంటాయి, చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. తగ్గాలనుకునే వాళ్ళే కాకుండా ఎవరైనా కూడా తినొచ్చండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ముసలి వాళ్ళైనా ఎవరైనా కూడా తినొచ్చు. ఎప్పటికప్పుడు కలిపి వేసుకునే రాగి దోశలు జొన్న దోశల కంటే ఇవి చక్కగా వస్తాయండి క్రిస్పీగా. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక గ్లాస్ మినపగుళ్ళు తీసుకుంటున్నాను. అదే గ్లాస్తో ఒక గ్లాస్ అయితే జొన్నలు తీసుకుంటున్నానండి. ఇవి తెల్ల జొన్నలు. మనకు మినపగుళ్ళు తెల్ల జొన్నలు కూడా ఒకేలా ఉంటాయి, మీకు అందుకని నేను చూపిస్తున్నానండి దగ్గరకంట వీడియో తీసి. అదే గ్లాస్తో ఇప్పుడు రాగులు కూడా వేసుకోవాలి. మూడు సమానంగా వేసుకోవాలండి. ఒక గ్లాస్ మినపప్పు, ఒక గ్లాస్ జొన్నలు, ఒక గ్లాస్ రాగులు. ఈ మినపగుళ్ళు ప్లేస్లో మీరు పొట్టు మినపప్పు అయినా కూడా తీసుకోవచ్చు. ఈ వీటిని శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలండి. ఒక నాలుగు గంటలు నానిన తర్వాత మనం మిక్సీ జార్లో కొంచెం ఉప్పు వేసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకుని ఒక ఆరు నుంచి ఎనిమిది గంటల వరకు ఫెర్మెంట్ చేసుకోవాలండి. ఒక నైన్ నైట్ అంతా పులిస్తే సరిపోతుంది. అలా కాకపోయినా ఒక మూడు గంటలైనా పులిస్తే బాగుంటాయండి, కమ్మగా ఉంటాయి అన్నమాట. ఇందులో మనం ముందుగానే ఉప్పును వేసుకుని మిక్స్ చేసుకున్నామండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకుని హీట్ అయిన తర్వాత కొంచెం వాటర్ చల్లుకుని గరిటతో ఒక గరిటెడు పిండి వేసుకుని స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత మనం ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్, పచ్చిమిరపకాయలు ఏదైనా వేసుకోవచ్చండి, మన ఇష్టం అన్నమాట. తర్వాత నెయ్యి కానీ కొంచెం నూనె కానీ వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి రెండు వైపులా కూడా. ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల చాలా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు ఇది బాగా ఫ్రై అయిందండి, మంచిగా క్రిస్పీగా. ఇప్పుడు వెనక తిప్పి వెనకాల కూడా బాగా ఫ్రై చేసుకుందాము. ఒకే వైపు బాగా రోస్ట్గా కాల్చుకున్నా కూడా బాగానే ఉంటాయి. ఇప్పుడు ఇది మంచి రోస్ట్గా ఫ్రై అయిందండి. దీన్ని మడత పెట్టుకుని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. పిండిని బాగా మిక్స్ చేసుకుని అన్నీ కూడా ఇదే విధంగా వేసుకోవాలండి దోశల్ని. మళ్ళీ దోశను వేసేటప్పుడు కొంచెం వాటర్ చల్లుకుని పిండి వేసుకుని స్ప్రెడ్ చేసుకోవాలి. ఎంత పల్చగా వీలైతే అంత పల్చగా స్ప్రెడ్ చేసుకోండి. చాలా పల్చగా రేకుల్లాగా వస్తాయి అన్నమాట. తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కొత్తిమీర వేసుకున్నా కూడా ఫ్లేవర్ చాలా బాగుంటుంది దోశల్లోకి. ఇలా దోశలు వేసుకొని వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు బటర్ కానీ నెయ్యి కానీ వేసి కాల్చుకుంటే చాలా బాగుంటాయి. ఇలా దోశలను వేసుకొని మనం కొబ్బరి చట్నీ అయినా, పల్లీ చట్నీ అయినా, ఆనియన్ చట్నీ అయినా, ఏ చట్నీ అయినా కూడా చాలా సూపర్గా ఉంటాయండి. మీకు చూస్తేనే అర్థమవుతుంది దోశలు ఎంత పలచగా క్రిస్పీగా వచ్చినాయో. ఇలా జొన్న రాగులతో చేసుకున్న దోశలు అయితే వెయిట్ లాస్ అవ్వడానికి చాలా బాగా ఉపయోగపడతాయి. రెండు నుంచి మూడు కేజీల వరకు వెయిట్ అయితే తగ్గుతారండి. ఈ హెల్దీ దోశలు మీ అందరికీ నచ్చినాయి అని అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.